భక్తుల మహాసముద్రం మనకు వచ్చేసి భక్తుల మహాసముద్రం అంటే భక్తులు ఎక్కువగా ఉండే ప్లేసెస్, అంటే జనాలు ఎక్కువగా ఉండే ప్లేసెస్ కానీ జాతరలు కానీ పండుగలు కానీ ఎప్పుడెప్పుడు వస్తాయి? సో మనకు వచ్చేసి అయితే సమ్మక్క సారక్క జాతర అప్పుడైతే ఫుల్ అంటే ఫుల్ జనాలు ఉంటారు, ఫుల్ క్రౌడ్ ఉంటుంది మనకు సమ్మక్క సారక్క జాతరలప్పుడు కానివ్వండి, ఇంకేదైనా జాతరలు అప్పుడైతే దేవుళ్ళ జాతరలప్పుడు అండ్ ఫెస్టివల్స్ అప్పుడు. సో మనకు రెండు సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే సమ్మక్క సారక్క జాతరకైతే మేము వెళ్ళాము. ఇది వచ్చేసి మన గోదావరిఖనిలో సమ్మక్క సారక్క గద్దెల దగ్గరికి అయితే వెళ్ళాము. సో చూస్తున్నారు కదా, ఇక వచ్చేసాము. ఇక్కడ డెవలపింగ్ అయితే చాలా బాగా చేశారు ఈసారి, ఇంకా చాలా బాగా ఉంది డెకరేషన్ కానివ్వండి, అక్కడ స్టాల్స్ పెట్టడం కానివ్వండి, ప్రతిదీ ఈసారి చాలా బెటర్ అనిపించింది మేము లాస్ట్ టైం వెళ్ళిన దానికంటే. సో చూస్తున్నారు కదా, ఇక్కడ స్టాల్స్ కూడా బాగానే పెట్టారు. సో మేమైతే బైక్ మీద వచ్చేసాము, ఇక మాకు కార్ పడదు అందుకని ఇక మేము బైక్ మీద వచ్చేసాము. అత్తమ్మ వాళ్ళు అయితే కార్లో వస్తున్నారు. సో చూస్తున్నారు ఎంత మంచిగా డెకరేషన్, సింపుల్గా చాలా అంటే చాలా బాగా అనిపించింది డెకరేషన్ కూడా. మా చిన్నోడైతే ఉరుకుతూనే ఉన్నాడు, బెలూన్స్ కావాలి, బా అది కావాలి, ఇది కావాలి అని. సో స్టార్టింగ్ స్టార్టింగ్ వెళ్ళినప్పుడు తీసుకుంటే మళ్ళీ వాళ్ళు కప్పాలు కొట్టేస్తారు, ఖరాబ్ చేస్తారు అని చెప్పేసి అయితే తీసుకోలేదు. సో ఇక్కడైతే అత్తమ్మలు కూడా వచ్చేసారు. సో చిన్నోడైతే అత్తమ్మలు అందరినీ రిసీవ్ చేసుకుంటున్నాడు. ఇక హాయ్ హాయ్ సెకండ్ సెకండ్ అని చెప్పేసి అందరికీ సెకండ్స్ ఇస్తున్నాడు. సో ఇక అత్తమ్మలు కూడా వచ్చేసారు. ఇక బావ అయితే కార్ పార్కింగ్ చేసి వస్తున్నారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ అందరం వచ్చేసాము. అందరం కలిసి అయితే మెల్లిగా వెళ్తాము. అంత వీడియో షూట్ అయితే నేను అక్కడ ఆల్మోస్ట్ అంతా షూట్ చేసిన, అక్కడక్కడ కొంచెం కొంచెం క్లిప్స్ అయితే నేను తీయలేకపోయాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మంచిగా క్లిప్స్ వీడియో క్లిప్స్ అయితే తీసేసుకుంటున్నాను. సో మనకి ఛానల్ ఉంది కాబట్టి నేనైతే ప్రతిదీ క్యాప్చర్ చేయడానికి చూస్తాను ఎక్కడికి వెళ్ళినా సరే. సో చూస్తున్నారు కదా, ఇక్కడ టాటోస్ స్టాల్స్ కూడా పెట్టారు. ఎవరైనా పచ్చబొట్టు పొడిపించుకోవాలన్నా కానీ పచ్చబొట్టు కూడా వేయించుకోవచ్చు. సో పచ్చబొట్టు అవి కూడా పెట్టారు టాటో స్టాల్స్. అండ్ మనకు చిన్న చిన్న ఇట్లా బోన్లు ఉంటాయి కదా, ఇనుపవి ఇనుపవి పెంక పెంకలు కానివ్వండి, కడాయిలు కానివ్వండి, ఇవన్నీ అయితే పెట్టారు. సో చూస్తున్నారు కదా, ఇట్లా చిన్న చిన్నగా క్లిప్స్ అయితే తీసుకుంటూ వెళ్తున్నాము మేము, నేను, అత్తయ్య, ఇంకా అక్క అక్క మా చిన్నది, మా బావ వాళ్ళందరూ ముందు వెళ్తున్నారు.
అంతగా వాళ్ళు వీడియోలో కనిపించడానికి ఆశపడరు. అంటే ఆశ అంటే కనిపించడానికి కొంచెం మొహమాటం ఎక్కువ. సో వాళ్ళైతే కనిపించరు ఎక్కువ వీడియోస్లలో. సో మేమైతే ఇలాగా వీడియోస్ తీసుకుంటూ అయితే వెళ్తున్నాము. సో చూస్తున్నారు కదా, దగ్గర దగ్గర మనం వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దాకా అయితే నడవాలి ఎంట్రన్స్ నుంచి. సో ఈ విధంగా అయితే వీడియో షూట్ చేసుకుంటూ అయితే మేము మెల్లిగా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాము. సో చూసారా, మా బుడ్డమ్మ అయితే హాయ్ చెప్తుంది. అందరు మీరు కూడా హాయ్ చెప్పండి మా చిట్టి తల్లికి. సో మా చిట్టి తల్లి అయితే హాయ్ చెప్పింది. అలాగా ముచ్చట్లు పెట్టుకుంటూ చేస్తూ అటు స్టాల్స్ ఏమేమి ఉన్నాయి, వచ్చేటప్పుడు ఏమేమి కొనుక్కుందాం అన్నట్టు అవన్నీ చూసుకుంటూ చేస్తూ వెళ్తున్నాము. ఈ విధంగా అయితే మంచిగా ఇట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ జాలీగా అయితే వెళ్ళాము.
సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మెల్లగా వీడియో తీసుకుంటూ వెళ్తున్నాము.
సో చూస్తున్నారు కదా, వెళ్తూనే ఉన్నాము, వీడియో షూట్ చేసుకుంటూనే ఉన్నాము.
మా బుడ్డది చూడండి, హాయ్ హాయ్ చెప్తుంది.
సో మా పొట్టమ్మ మళ్ళీ మళ్ళీ హాయ్ చెప్తుంది, చూస్తున్నారు కదా. ఇక జనాలు అయితే అప్పటికి పెరుగుతూనే ఉన్నారు. సో ఫస్ట్ డే వెళ్ళాము మేము జాతరకి వెళ్ళింది కూడా ఇలా ఫస్ట్ డే రోజే వెళ్ళాము. సో చూస్తున్నారు కదా, ఈ విధంగానే ఇక అక్క ముందుకు వెళ్ళిపోయింది. మళ్ళీ నేను అత్తమ్మ ఏదో జోక్కి నవ్వుకున్నాము ఇక. సో ఇట్లా షూట్ అయితే మెల్లిగా షూట్ చేసుకుంటూ అయితే వెళ్ళాం. మళ్ళీ ఆ అక్క ముందు వెళ్తుందని చెప్పేసి అక్కకి ముందు వెళ్ళేసి మళ్ళీ వీడియోస్ క్యాప్చర్ చేసుకుంటూ ఉన్నాను. సో చూస్తున్నారు కదా, ఇక్కడ స్టాల్స్ అయితే చాలా బాగా పెట్టారు. మన గేమ్స్ కానివ్వండి, బెలూన్స్ కానివ్వండి, పిల్లల బొమ్మలు కానివ్వండి, మన కాస్మెటిక్స్ కానివ్వండి, ఇవన్నీ స్టాల్స్ అయితే పెట్టారు. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే స్టాల్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి డెకోర్ ఐటమ్స్ ఉన్నాయి, దేవుళ్ళ బొమ్మలు. ఎంట్రన్స్లో మనం ఇంటికాడ కొత్త ఇంటికాడ పెట్టుకుంటాం కదా ఎంట్రన్స్లో, అట్లా దేవుళ్ళ బొమ్మలు కూడా ఉన్నాయి. సో ఇక్కడ ప్రతి ఒక్క షాప్ అయితే పెట్టారు. ఫుడ్ నుంచి మనకు ప్రతిదీ ఉంటాయి అక్కడ, ప్రతి సామాన్లు ఉంటాయి, ప్రతి షాప్స్ ఉంటాయి. సో ఇక్కడ కాస్మెటిక్స్ ఉన్నాయి, మన లేడీస్కి సంబంధించినవి జ్యువెలరీస్ అవన్నీ ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, ఇట్టనే ఇక ముందుకు వెళ్తూ ఉన్నాము. మా మామయ్య సంక అయితే దిగుతలేడు మా చిన్నోడైతే, మా అద్విత. సో మా అద్విత అయితే మామయ్య దగ్గర నుంచి అయితే దిగుతలేడు, ఎత్తుకొని నడుస్తుంది పాపం మామయ్య కూడా. ఈ అద్విత ఎక్కువ నడవనికే ఇష్టపడడు, ఎప్పుడు చూడండి ఎత్తుకో ఎత్తుకో అని అంటాడు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ బెలూన్స్ ఉన్నాయి. ఇక షాపులు ఇంకా అటు సైడ్ ముంగట కూడా చాలా ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి మనకు గుడి ఎంట్రన్స్కి అటు టికెట్ తీసుకొని తొందరగా వెళ్ళాలి అనుకుంటే అటు టికెట్స్ తీసుకోవాలి. లేదంటే మనకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే అయితే మనకు ఇటు బ్యాక్ సైడ్ నుంచి పంపిస్తారు. సో అప్పుడే మేము టికెట్స్ తీసుకుందామా అని చెప్పేసి ముందుకు వెళ్దామని అనుకునేసరికి టికెట్ తీసుకొని వెళ్దాం అనేసరికి అయితే మా మామయ్యకి వాళ్ళ ఫ్రెండ్ కనిపించారు. సో మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్ అయితే మమ్మల్ని బ్యాక్ సైడ్ నుంచి అయితే పంపించారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ పోలీస్ కానిస్టేబుల్ మామయ్య వాళ్ళ ఫ్రెండే. సో ఆయన అయితే మమ్మల్ని పంపించారు లోపలికి బ్యాక్ సైడ్ నుంచి. సో చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ ఏరియా ఇది. సో బ్యాక్ సైడ్ నుంచి అయితే మేము ఇటు వచ్చేసాము లోపలికి. సో ఇక్కడ సమ్మక్క సారక్క, పగిడిద్దరాజు వాళ్ళ గద్దెలు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పెట్టారు. సో ఇక్కడైతే మేము చూస్తున్నాము. సో ఇక్కడ నుంచి అయితే మనకు ఎంట్రీ ఉంది, మధ్యలో ఒక గేట్ ఉంది. సో అక్కడ నుంచి అయితే ఇక వెళ్ళిపోయాము. సో వెనక్కి అయితే ఫస్ట్ వెనక్కి మొత్తము పగిడిద్దరాజు గద్దె అవి అంటారు కదా, అవి ఉన్నాయి. సో ఫస్ట్ నుంచి రావాలి కాబట్టి మళ్ళీ మేము అటు ముంగటికి వెళ్ళాము. సో ఇక్కడ వచ్చేసి సారలమ్మ గద్దె. సో అట్లా సారలమ్మ గద్దె దగ్గర చిన్నగా ఫోటో వీడియో క్లిప్ తీసుకున్నాము. సో చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్నగా వీడియో షూట్ అయితే చేసుకున్నాము అట్లా అట్లా ఎంట్రన్స్లోనే. ఇక అప్పటికే జనాలు పెరుగుతున్నారు అని చెప్పేసి ఎంట్రన్స్లో ఎక్కువ వీడియో క్లిప్ తీయలేకపోయాను. చిన్న చిన్నగా ఇట్లా చిన్నగా ఇట్లా క్లిప్స్ తీసుకున్నాను. ఇక మా పొట్టమ్మ అయితే గంట కొడుతుంది అక్కడ. ఇటు వచ్చేసి అక్కకైతే చూడమన్నా, అక్కనేమో ఇంకేదో చెప్తుంటే ఇక ఆయన లేదు. ఇక ఇక్కడ నేను కూడా గంట గంట కొట్టడానికి చూసాను, గంట అయితే కొడుతున్నాను. సో చూస్తున్నారు కదా, ఇక అప్పటికి మేము వెళ్ళినప్పటికీ ఇక జనాలు వస్తూనే ఉన్నారు, మెల్లగా స్టార్ట్ అయ్యారు. సో ఇక్కడ వచ్చేసి అయితే అక్క అయితే సారలమ్మకైతే బంగారం అయితే మొక్కుకొని మొక్కుకొని ఒక ప్రదర్శన చేశారు. ప్రదక్షిణ చేసి అయితే అటు ఇచ్చినారు, సమ్మక్కకి సమర్పిస్తున్నారు. సో అక్కడ సమ్మక్కకి సమర్పించినారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ సమ్మక్కనైతే సమ్మక్క గద్దెరు సమ్మక్క గద్దె దగ్గరికి అయితే ఉన్నాం. సమ్మక్కకి అయితే అక్క బంగారం సమర్పించారు. సో అక్కడైతే ఇక చిన్నగా ఇట్లా వీడియో క్లిప్ అయితే తీసాను. సో చూస్తున్నారు ఇక్కడ అందరూ బొట్టు పెట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళ కమ్యూనిటీ వాళ్ళు లేడీస్ అంతే ఉన్నారు, జెంట్స్ కూడా ఎక్కువ మంది ఉన్నారు. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే సమ్మక్క గద్దె దగ్గర అయితే చిన్నగా షూట్ చేసుకున్నాను. అక్క కూడా ఇక బంగారము మొక్కుకొని ఇచ్చేసింది ప్రదర్శన చేసుకొని. సో ఈ విధంగా అయితే మా మొక్కులు అయితే ఇట్లా తీసుకుంటున్నాము. సో మేము ప్రతిసారి వెళ్తామండి జాతరకి, ప్రతిసారి వెళ్తాము, మొక్కుకుంటాము అమ్మని. సో చూస్తున్నారు కదా, సమ్మక్క గద్దె అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ ముందుకు వెళ్తున్నాము. ముందుకు వెళ్ళి అయితే ఇట్లా మొత్తం అయితే క్యాప్చర్ చేయాలి, మొత్తం చూపెట్టాలని అయితే మళ్ళీ వెనక్కి వెళ్తూ అట్లా చిన్నగా షూట్ చేసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి అయితే అత్తమ్మ వాళ్ళు అయితే మూడు వడి బియ్యం అయితే కడుతున్నారు అమ్మవారికి. ఇక లోపలికి పోయి కట్టే ఇస్తే బాగుండు, కానీ అట్లా లోపలికి ఎక్కువ వెళ్ళడానికి ఇస్తలేరు, మళ్ళీ అందరు జనాలు వచ్చేస్తారు అని చెప్పేసి ఓన్లీ విఐపీసే లోపలికి వెళ్తున్నారు. సో నార్మల్గా అయితే మేము ఇక బయటనే ఇటు అమ్మవారి గద్దె కాడ చుట్టుపక్కల ఫెన్సింగ్కి అయితే కట్టేసాము. సో చూస్తున్నారు కదా, ఇక్కడ అక్క వాళ్ళు అయితే కట్టారు. ఇక ఇట్లా నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. ఇక్కడ కడుతూ కట్టేశాక పసుపు కుంకుమ అవి అయితే వేస్తున్నారు అమ్మవారికి. పసుపు కుంకుమ బియ్యం అవన్నీ వేసి అయితే మొక్కుకుంటున్నారు. సో ఈ విధంగా అయితే మా మొక్కులు అయితే మెల్లిమెల్లిగా అయితే తీర్చుకుంటున్నాము. ఇక్కడ నుంచి మెల్లిగా మళ్ళీ సారలమ్మ దగ్గరికి వెళ్ళాలి. సో చూస్తున్నారు కదా, మెల్లగా ఇట్లా లోపలికి అయితే ఫోన్ పంపించి లోపల అమ్మవారి గద్దె అయితే చూపిస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మొక్కులు అయితే సమర్పించుకుంటారు అందరూ. సో మనకు చాలా పవర్ఫుల్ అండి సమ్మక్క సారక్క అమ్మవారు. మనం ఏదైనా మొక్కు మొక్కుకుంటే మాత్రం అమ్మ తప్పకుండా తీరుస్తుంది. తీర్చినాక మనం మొక్కుకున్న మొక్కుకైతే మనం తీర్చేసేయాలి అమ్మవారికి. లేదంటే అమ్మ అమ్మవారి కోపం అయితే మన మీద చాలా చూపిస్తారు మనం మొక్కు తీర్చుకోకపోతే. సో చూస్తున్నారు ఈ విధంగా అయితే అక్క అయితే మొక్కు అక్క అదే మొక్కు అయిపోయినాక అక్క అయితే కొబ్బరికాయ కొట్టేశారు సమ్మక్కకి. కొబ్బరికాయ కొట్టేసినాక వాటర్ ఇస్తుంటే తాగాము. సో ఇక్కడ అంతా క్యాప్చర్ చేస్తున్నారు, చూస్తున్నారు కదా. ఎంట్రన్స్లోనే మనకు సమ్మక్క సార సమ్మక్క ఉన్నారు. సో ఇక్కడ మళ్ళీ మామయ్య వాళ్ళ చూ తెలిసిన వాళ్ళు ఎవరో కనిపిస్తే మాట్లాడుతున్నారు. సో ఇక్కడైతే మాకు ఇది సమ్మక్క అక్కడ కొబ్బరికాయ కొట్టుడు కానీ బంగారం సమర్పించుడు కానీ అయితే అయిపోయింది. సో ఈ విధంగా స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ వచ్చేసి అయితే నేను సారక్కకైతే సారలమ్మ సారక్కకైతే నేను బంగారం సమర్పించాను. సమ్మక్కకి అక్క సమర్పించింది, సారక్కకైతే నేను సమర్పించాను బంగారం. సో చూస్తున్నారుగా, నేను కూడా ఒక ప్రదర్శన అయితే చేసుకుంటున్నాను సమ్మక్కకి సారక్కకి. ఇక్కడ మొక్కుకొని అయితే ఒక ప్రదర్శన చేద్దామని ప్రదర్శన చేస్తున్నాం. మళ్ళీ ఆ క్రౌడ్ పెరిగిన కొద్దీ ఎక్కువ ప్రదర్శనలు చేయొద్దు, మనము చేయలేము కూడా. సో ఇక్కడ నేనైతే మంచిగా మొక్కుకున్నా, నా మనసులో కోరికలు అయితే మొక్కుకొని అయితే నేను ప్రదర్శన చేస్తున్నాను సారక్కకి. ఇక్కడ బ్యాక్ బ్యాక్ సైడ్ కూడా మొక్కుకుంటున్నాను, కానీ ఇక్కడ అందరు ఫోటోలు దిగుతున్నారు అని వాళ్ళు డిస్టర్బ్ చేయలేక ఆగాను. వాళ్ళ ఫోటో అయిపోవడంతో మళ్ళీ మెల్లిగా ప్రదర్శన అయితే కంప్లీట్ చేశాను. సో చూస్తున్నారుగా, ఫ్రంట్కి వచ్చి తీశారు మా వారు వీడియో మళ్ళీ నేను వెళ్తుంటే.
సో ఈ విధంగా అయితే మా మొక్కులు అయితే మెల్లిగా తీర్చుకుంటున్నాము. సో ముందుకైతే వచ్చేసాను. ప్రదర్శన అయితే కంప్లీట్ చేసుకొని అయితే సమ్మక్క దగ్గర సారక్క దగ్గరికి అయితే వచ్చేసాను. వచ్చేసి ఇక్కడ వచ్చేసి అయితే బంగారం అయితే సారలమ్మకైతే బంగారం అయితే సమర్పిస్తున్నాము. సో చూసారు కదా, బంగారం అయితే సమర్పించేసి ఇక్కడైతే మనము మనము ఒడి బియ్యం అయితే కట్టేస్తున్నాము అమ్మవారికి. సో ఇక్కడ ఒడి బియ్యం అయితే కట్టేసి అమ్మవారికి అత్తమ్మ కడుతుంటే ఇక నేను చేయబట్టాను. ఇక కట్టడం కొంచెం అత్తమ్మకు ఐడియా ఉంటుంది కాబట్టి కట్టేశారు టకటక. సో కట్టేసాక అయితే ఇట్లా మొక్కుకున్నా. మొక్కుకొని అయితే చా కొంచెం ఇక నాకు కోరిక ఉన్నది, ఆ కోరిక అయితే మంచిగా మొక్కుకున్నా. మళ్ళీ మళ్ళీ మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, కొబ్బరికాయ కొట్టేసి వాటర్ తాగడానికి అయితే పిలుస్తున్నాను. ఇక్కడ వచ్చేసేసి మా చిన్నోడు చూడండి, ఇక నడుస్తున్నట్టు ఇటు ఉరుకుతున్నా చెప్పి మా వారైతే భుజాల మీద కూర్చోబెట్టుకున్నారు. సో ఈ విధంగా మెల్లగా క్లిప్స్ ఇక గుడి మొత్తం అటు గుడి మొత్తం గద్దెలు మొత్తం తిరుక్కుంటూ అయితే చిన్న చిన్నగా క్లిప్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి మన పగిడిద్ద రాజు అంటారు కదా, ఆ గద్దె. సో ఇలా చిన్నగా అన్ని అన్ని క్యాప్చర్ చేశానండి. సమ్మక్క సారక్క గద్దెలు కానీ, పగిడిద్ద గద్దెలు, పగిడిద్ద రాజు గద్దెలు కానీ అవన్నీ అయితే చిన్నగా సమర్పించి క్యాప్చర్ చేస్తూ ఉన్నాను. సో అక్క అన్నిటి దగ్గర మనం పసుపు కుంకుమ వేయాలి, మర్చిపోయినాం రా అని చెప్తే ఇక మళ్ళీ పసుపు కుంకుమ వేసాము. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మన పగిడిద్ద రాజు గద్దె అనుకుంటా. సో అటు మొత్తం అంతా చూసుకుంటూ వెళ్తున్నాము. సో చూస్తున్నారు కదా, ఇక క్రౌడ్ కూడా పెరుగుతుంది. సో జనాలు స్టార్ట్ అయిపోయారు అందరూ. సో ఈ విధంగా అయితే మేమైతే మా సమ్మక్క సారక్క మొక్కులు అయితే తీసుకున్నాము. సో మా సమ్ ఇంటికాడ చేసుకున్నాం. సారక్కకి పెట్టుకున్నది సమ్మక్క సారక్కని పెట్టుకుంది అయితే నేను ఛానల్లో పోస్ట్ చేశాను. ఆ లింక్ వచ్చేసి కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో చూస్తున్నారు కదా, మా మొక్కులు అయితే అయిపోయాయి. ఇక మళ్ళీ బయటికి వచ్చేసాము. మొక్కులు అయిపోయినాక బయటకు వచ్చేసి మళ్ళీగా షాపింగ్ స్టార్ట్. మనకి షాపింగ్ ఏం చేయాలనుకుంటున్నామో అవి చేసుకుందాం అని చెప్పేసి అయితే ఇక చూస్తున్నాము. ఇక అక్క అయితే గాజులు గొలుసులు అవి చూసారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ స్టాల్స్ అయితే బాగానే ఉన్నాయి. ఇక అలా అలా చూసుకుంటూ ఇక మాకు అవసరమైనవి అయితే తీసుకుంటున్నాము. చూసారా, పిల్లలు వస్తే చాలు మన వెంబడ, ఇక వాళ్ళకి బొమ్మలకి సరిపోతుంది. మనము ఇంట్లో ఎన్ని బొమ్మలు ఉన్నా వాళ్ళకి మళ్ళీ బొమ్మలు కావాలని అంటారు. సో చూస్తున్నారు ఎంత మంచిగా వ్యూ ఉంది. సో అంతా ఇక క్యాప్చర్ చేసుకుంటూ ఇక కావాల్సింది అయితే తీసుకుందాం అన్నట్టు అయితే అన్ని షాపులు అయితే చూసుకుంటూ వెళ్తున్నాము.
సో ఇక్కడ కూడా ఇక అంతా షాప్ తిరుక్కుంటా చేసుకుంటా ఉన్నాము. మా అద్విత్ చూసారా, మళ్ళీ మామయ్య మామయ్య ఎత్తుకుండా అప్పుడు ఇప్పుడు మళ్ళీ మా మరిది ఎత్తుకున్నారు. మా అద్విత్ అయితే బయట ఎక్కువ నడవడు. నోపుల గుళ్ళ గుళ్ళ కూడా ఎత్తుకునే ఉండే కొంతసేపు. సో ఇక్కడ చూస్తున్నారు కదా టాటో షాపు, పచ్చబొట్టులు కూడా వేయించుకుంటున్నారు చాలామంది. ఇక ఇక్కడ వచ్చేసి అయితే అక్క గొలుసులు బ్యాంగిల్స్ అయితే తీసుకుంటుంది. బ్యాంగిల్స్ తీసుకున్నాం, నేను అక్క సేమ్ సేమ్ బ్యాంగిల్స్ తీసుకున్నాము. ఇక మా చిన్న దానికి మా చిన్న పుట్టమ్మకైతే చిన్నది చైన్ తీసుకున్నాము, సాఫ్ట్గా ఉండేటట్టు. ఇక్కడ వచ్చేసి అయితే మా అద్వికి ఉన్న బొమ్మలే కావాలంటాం, లేని బొమ్మలు చూడు, లేని బొమ్మలు కొనుక్కో అంటే లేదు లేదంట, ఉన్నవే మళ్ళీ సేమ్ కొంటా అంటుండు. ఇక అట్లా అట్లా మెల్లగా ఇక తిరుక్కుంటూ మెల్లగా షాపింగ్ అయితే చేస్తున్నాము. సో చూస్తున్నారు కదా, ఇక మా మరిది అయిపోయింది. ఇప్పుడు మా అత్తమ్మయ్య మా అత్తమ్మ ఎత్తుకుంది మా అద్విత్ని. ఇక నడవడు, చూసుకోడు, షాపింగ్ చేసుకోడు, ఎత్తుకొని తిరుగు అంటాడు. షాపింగ్ అయితే కావాలంటాడు కానీ మళ్ళీ ఎత్తుకొనే తిరగాలంటాడు. చూస్తున్నారు కదా, మళ్ళీ వేరే షాప్కి వచ్చినారు. ఇక్కడ వచ్చేసి ఇంకేదో బస్సుదో ఏదో సంథింగ్ తీసుకున్నారు. సో ఇటు అత్తమ్మలు బేరం చేస్తున్నారు, అటు అక్క కూడా ఏదో తీసుకుందాం దా అంటే మళ్ళీ అటు పోయినా. సో అటు వచ్చేసి అయితే చిన్న చిన్నమ్మకు మా చిన్నదానికి కూడా చిన్నది ఒక బొమ్మ కొన్నాము. సో చూస్తున్నారు కదా, వీడియో తీస్తున్నారు, మా అమ్మ కూడా ఎట్లా చూస్తుండో. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చిన్న చిన్నగా వీడియో క్లిప్స్ అటు ఇటు వీడియో క్లిప్స్ అయితే తీసుకుంటూ అయితే మేము వచ్చేసాము. మా సమ్మక్క సారక్క జాతర, మా సమ్మక్క సారక్క మొక్క అయితే ఇలా తీసుకున్నాం. సో మీకు దీని కంటిన్యూషన్ పార్ట్ టూ ఉంటుంది. అందులో సారా సమ్మక్క సారక్క సమ్మక్కని తీసుకొచ్చినది ఉంటుంది. సో మేము అక్కడ ఉన్నప్పుడు సమ్మక్కని తీసుకొచ్చారు. మా దర్శనం అయిపోతుంది, సమ్మక్కని తీసుకొని వస్తున్నారు అని చెప్పేస్తే మళ్ళీ మేము ఏదైతే బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాము కదా అక్కడనే ఆగాము. సో సమ్మక్క సారక్కని తీసుకో సమ్మక్కని తీసుకొచ్చిన దృశ్యం కూడా మీకు పార్ట్ టూలో వచ్చేస్తుంది. అందరు చూసి సపోర్ట్ చేయండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మళ్ళీ బ్యాంగిల్స్ ఇక్కడ కూడా బాగున్నాయి అని చెప్పేసి అయితే మేము చూస్తున్నాము. బ్యాంగిల్స్ అండ్ చైన్స్ చిన్న పిల్లలవి కూడా చాలా బాగున్నాయి బ్యాంగిల్, కానీ చాలా రేటు ఉన్నాయి. చిన్న బ్యాంగిల్వి చిన్నపిల్లలవి ఫిఫ్టీలో వచ్చేది వన్ ట్వంటీ హండ్రెడ్ అంటున్నారు. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మా షాపింగ్ అయితే కొనసాగుకుంటూ ఉంది. సో ఇక్కడ వచ్చేసి మళ్ళీ చైన్ కూడా నచ్చింటే మేము చిన్న మర్చిపోతే అమ్మకి సాఫ్ట్గా ఉంటుంది కదా అని చెప్పి చూస్తున్నాము. ఇక ఒక చైన్ తీసుకొని అయితే ఈ విధంగా అయితే మా సమ్మక్క సారక్క జాతర అయితే కంప్లీట్ అయింది. సో దీని కంటిన్యూషన్ పార్ట్ టూ ఉంటుంది. సమ్మక్కని తీసుకొని వచ్చిన దృశ్యం చాలా బాగుంటుంది. అందరూ చూసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.